హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లె పువ్వు మొక్క గురించి తెలుసుకుందామండి. మన వీవర్స్ కొంతమంది నాకు కామెంట్ పెట్టారండి, మల్లె పువ్వు మొక్క చనిపోతుంది, థర్డ్ స్టేజ్లో ఉంది, దాన్ని ఎలా బతికించుకోవాలని. ఇంకొకరు అడిగారండి, మల్లె పువ్వులు బాగా పుయ్యాలంటే ఏం చెయ్యాలి, మల్లె పువ్వులు పుయ్యడం లేదని చెప్పి కామెంట్ పెట్టారనమాట. వీటన్నిటి గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి మీరు వీడియోస్ని అయితే చూడొచ్చు. కానీ ఈ ఒక్క ఈ వీడియోని కూడా దాని గురించి చేస్తున్నాను. మీరు అడిగిన కామెంట్స్ గురించి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మల్లె మొక్క చనిపోయే స్టేజ్లో కనుక మీకు ఉందంటే ముందుగా మొక్కకి ఏం ప్రాబ్లం అనేది తెలుసుకోండి. ఒకవేళ వేర్లో ఏమైనా ఫంగస్ ఉందా అని చూసుకోండి. మొక్కని రీపాటింగ్ చేసుకోండి, వెంటనే కొత్త మట్టి వేసుకోండి. అలాగే మట్టి ఎంత వేసుకోవాలి అని చెప్పి మొక్క రిపోర్టింగ్ చేసేటప్పుడు మట్టి ఎంత వేసుకోవాలి, అలాగే కంపోస్ట్ ఎంత వేసుకోవాలని చెప్పి కూడా మన వ్యూవర్స్ ఒకరు అడిగారండి. సో మట్టి మీరు సగం భాగం దాకా మట్టి తీసుకోండి. మీరు ఎంత అయితే మీ పాట్ పడుతుందో అందులో సగం భాగం దాకా మట్టి తీసుకోండి. ఇంకా అందులో సగానికి అంటే ట్వ ఫిఫ్టీ పర్సెంట్ మట్టి ఉండాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంపోస్ట్ అయినా సరే లేకపోతే పేడ ఎరువైనా సరే, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఇసుక ఉండాలండి. ఒకవేళ ఇసుక లేకపోతే కోకోపీట్ తీసుకోండి మీరు. ఇవి మూడింటిని కలుపుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర నీమ్ కేక్ కనుక అవైలబుల్గా ఉంటే ఒక అంటే మనకి స్పూన్తో అయితే నేను చెప్పలేను కానండి, ఒక పెద్ద గరిటె ఉంటుంది కదా, ఆ గరిటతో ఒక రెండు గరిటెల దాకా మీరు నీమ్ కేక్ పౌడర్ని అయితే వేసుకోవాలండి అందులోకి. ఇలా వేసుకొని కనుక మీరు మట్టి మిక్స్ చేసి రీపాటింగ్ అనేది చేయాలండి. అలా కనుక మీరు పెట్టుకుంటే మొక్క అనేది చాలా బాగా వస్తుంది. అలాగే పువ్వులు కూడా బాగా హెల్తీగా వస్తాయి, చెట్టు నిండా పువ్వులు అనేవి పూస్తాయి అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే చెట్టు ఎండిపోతుందని చెప్పారు కదండి. సో అలాంటి వాళ్ళు ఒకవేళ మీకు మొక్క ఎండిపోయే స్టేజ్లో కనుక ఉండి ఉంటే మీరు ఆ మొక్కని వెంటనే ఆ పాట్ నుంచి తీసేయండి. తీసిన తర్వాత కొత్త పాట్ ఒకటి తీసుకోండి. సో నేను ఇప్పుడు చెప్పిన ఆ క్వాంటిటీని బట్టి మట్టి, కంపోస్టు, అలాగే ఇసుక కానీ కోకోపీట్ కానీ నీమ్ కేక్ కానీ తీసుకొని వాటన్నిటిని మిక్స్ చేసుకునేటప్పుడు కింద ఒక లేయర్ మట్టి వేసి దాంట్లో మీరు ఎప్పుడైతే మొక్క పెడతారో ఆ మొక్క కింద కొన్ని అలోవెరా మొక్క ఉంటే మీ దగ్గర కనుక ఆ అలోవెరా మొక్కలంతా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ అలోవెరా మొక్కల్ని పీసెస్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు మొక్కని పెట్టి దానిపైన మట్టి వేస్తారు కదా, అలా మీరు మట్టి వేసుకోండి. సో ఒకవేళ మీ మొక్క చనిపోయే స్టేజ్లో ఉన్నా కూడా మీరు అలా చేశారంటే మీకు మొక్క అనేది బతుకుతుంది, అలాగే బాగా హెల్తీగా కూడా వస్తుంది. మనకి ఏదైనా కొత్త మొక్కలు పెట్టేటప్పుడు అలోవెరా అనేది కొత్త రూట్స్ ఫామ్ అవ్వటానికి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇది మల్లె మొక్కనే కాదు, మీరు ఏ మొక్కలు పెట్టుకున్నా సరే ఆ అలోవెరా అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను టిప్స్ మాత్రమే ఈ వీడియోలో మీకు చెప్పానండి. ప్రాక్టికల్గా చూపించాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ వీడియోని కూడా ప్రాక్టికల్గా చూపించి మీకు ఒక వీడియో అనేది చేస్తానండి తప్పకుండా. సో ఇవండి ఇవాల్టి వీడియో. ఆల్రెడీ నేను ఒక వీడియో పోస్ట్ చేశానండి, ఇది రెండో వీడియో. మన వ్యూవర్స్ కమెంట్ పెట్టారని చెప్పి వాళ్ళ కోసం చేసిన వీడియో అండి. ఇక్కడ నాకు ఉన్న మొక్కలో ఇక్కడ పూసిన పువ్వులండి ఇవి. మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత పెద్ద పెద్ద పువ్వులు పూసినాయో మీరు చూడొచ్చు. ఇక్కడ మల్లెపూలు దగ్గర దగ్గరగా వన్ ఇంచ్ దాకా ఉందన్నమాట. దీని కాడ కూడా ఇంచు దాకా వచ్చింది.
పువ్వు కూడా చాలా పెద్దదిగా ఉందండి. చాలా అంటే చాలా హెల్తీగా పూసినాయి అనమాట పువ్వులన్నీ. చాలా అంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మన గార్డెన్లో మన చేతుల మీదుగా పెంచుకున్న మొక్కలు పువ్వులు పూస్తే దాన్ని చూడటం ఒక ఆనందమే వేరనమాట. సో నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి మీలో ఎంతమంది టెర్రస్ గార్డెన్ని మెయింటైన్ చేసుకుంటున్నారో, అలాగే మీలో ఎంతమంది మల్లెపూలని పెంచుకుంటున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీవి ఏవైనా క్వశ్చన్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. నాకు కుదిరినంత వరకు నేను మీకు ఆన్సర్ అనేది ఇస్తానండి. ఈ ఆన్సర్ ఒకవేళ మీకు అర్థం కాలేదనుకుంటే నాకు కింద కామెంట్ పెట్టండి, ప్రాక్టికల్గా వీడియో అయితే చేసి పెడతానన్నమాట. ఇది రెండో వీడియో అనమాట. ఇవాళ మన వ్యూవర్స్ అడిగారు కాబట్టి ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానని రెండో వీడియోగా పోస్ట్ చేస్తున్నాను అనమాట. మన చెట్టులో పూసిన పువ్వులు మాత్రం నేను ఇప్పుడు మల్లెపూల సీజన్ వచ్చిన తర్వాత ఇది మూడో పూత అనమాట. నాకు టూ టైమ్స్ ఆల్రెడీ అయిపోయింది. మొక్కని మొత్తం కట్ చేసేస్తున్నాను, అప్పటికప్పుడైతే తీసేస్తూ ఉంటాను నేను. మీకు ఆల్రెడీ చెప్పిన చెప్పాను కదా, అలాంటి వీడియో చాలా ఉన్నాయండి. వీడియోలు కావాలంటే నేను పోస్ట్ చేస్తాను. ఎలా కట్ చేసుకోవాలి, మళ్ళీ గ్రోయింగ్ ఎలా అవుతుంది మొక్కకు అని చెప్పి వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. వాటన్నిటిని కూడా మీకు లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చూసుకోవచ్చు అనమాట. సో చూసారు కదండి, ఇక్కడ మల్లెపువ్వు అనేది చూడండి చాలా పెద్ద పెద్దగా వచ్చినాయి అనమాట. నాకు మల్లెపూలు ఎప్పుడు బాగానే వస్తాయండి. ఈసారి అయితే ఇంకా చాలా కొంచెం కేర్ తీసుకొని ముందుగానే మొక్కని పాట్ని అంతా రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఈసారి మాత్రం పువ్వులు అనేవి విపరీతంగా వచ్చినాయి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అండి నాకు. మరి మీకు ఎలా వచ్చినాయి అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మల్లె మొక్కని నాటుకోండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.